ఈ మధ్యకాలంలో ఫోన్లు వాడని వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. మనం ఎక్కడైనా ఒక బస్సులో చూసినా, ఒక రైల్లో చూసినా, చివరికి ఫ్లైట్లో కూడా. ఎందుకంటే టేక్ ఆఫ్ అయ్యే టైంలో మాత్రమే ఆ మొబైల్ ఫ్లైట్ మోడ్లో పెట్టుకోమంటారు, స్విచ్ ఆఫ్ చేయమంటారు. తర్వాత టేక్ ఆఫ్ అయిపోయిన తర్వాత ట్రావెలింగ్లో అందరూ ఫోన్లు వాడేస్తూ ఉంటారు. మళ్ళీ ల్యాండ్ అయ్యే సందర్భంలో మాత్రమే స్విచ్ ఆఫ్, మిగిలిన టైంలో వాడేసుకోవచ్చు. అలాగే ఇంకా రైళ్ళల్లో అయితే ఇంకా ఎక్కిన కానించి ఫోన్లోనే ఉంటారు చాలామంది. ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ఫోన్లో సినిమాలు చూడడం, ఇంకా పక్క వాళ్ళతో మాట్లాడుకోవడం ఉండదు. ఇంతకుముందు అయితే రైళ్లలో పరిచయాలు చేసుకునేవారు, కొత్త కొత్త వాళ్ళు పరిచయం అయ్యేవారు. మీరు ఎక్కడ పక్క వాళ్ళతోనే మాట్లాడరు. అలాగే ఇంకా బస్సుల్లో, లేదంటే ఇంట్లో కూడా, అంతెందుకు ప్రయాణాలు ఇళ్లలో కూడా ఒక 10 మంది ఉంటారు, లేదంటే ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు లేవు, ముగ్గురు నలుగురు ఉన్నా సరే ముగ్గురు 3 ఫోన్లలో చూసుకుంటారు తప్ప కష్ట సుఖాలు మాట్లాడుకోనేది తగ్గిపోయింది. అయితే ఇది మంచిగా చెడుగా అంటే దాదాపు ఒక 9 నెలల పాటు దీని మీద సైంటిస్టులు ఒక పరిశోధన అయితే చేశారు. ఆ పరిశోధనలో తేలింది ఏంటి అంటే దాదాపుగా అది కూడా యువకుల మీద ఈ పరిశోధన జరిగింది. 4318 మంది యువకులు, అంటే తక్కువ వయసు ఉన్న వాళ్ళు, పురుషుల మీద అలాగే మహిళల మీద కూడా అధ్యయనం చేశారు. దీనివల్ల లాభం అనేది 1% కూడా లేదు. ఈ రీల్స్, షార్ట్స్, వీడియోస్ ఎక్కువసేపు చూడడం అంటే ఇది ఒక వ్యసనంగా మార్చుకుంటే ప్రమాదం తప్ప కలిసి వచ్చేది లేదు. దీనివల్ల అధిక రక్తపోటు వస్తుందంటే, అధిక రక్తపోటు అంటే బీపీ వస్తుంది ఇమీడియట్గా. అలాగే దీని ద్వారా హార్ట్ పేషెంట్లుగా కూడా మారుతారు. దీనివల్ల లేనిపోని తలనొప్పులు, అలాగే మెదడుకు సంబంధించిన ఇబ్బందులు ఇవన్నీ వస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి అంటూ తాజాగా బిఎంసి జర్నల్లో ఒక కథనం అయితే ప్రచురితమైంది. చైనాలో చేశారంట. మొత్తం చైనా యూనివర్సిటీకి సంబంధించి హెబేయా మెడికల్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు చేసిన పరిశోధన ఇది. ఎందుకంటే ఇటువంటి ఎక్కువ చైనాలో జరుగుతూ ఉంటాయి. కాకపోతే ఇది అక్కడనే కాదు, చైనాలో చేశారు కదా, చైనా వాళ్ళకి అనుకోవచ్చు. ప్రపంచంలో ఎవరైనా ఒకటే. ఈ మధ్యన మొబైల్ దొరికితే ఎక్కువ ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఎప్పుడైతే వచ్చేసినాయో, ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, యూట్యూబ్ కానీ, ఇవన్నీ ఎప్పుడైతే వచ్చేసినాయో వాటికి బాగా ఎడిక్ట్ అయిపోతున్నారు. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా, ఇప్పుడు వృద్ధులు కూడా వాటికి ఎడిక్ట్ అయిపోతున్నారు. కానీ ఎక్కువ తక్కువ వయసులో 15 ఏళ్ళ దగ్గర నుంచి 16 ఏళ్ళ పిల్లల దగ్గర నుంచి చేతిలో మొబైల్ వచ్చాడు. ప్రతి ఇంట్లో కూడా ఇప్పుడు అదొక ఏమంటారు దాన్ని, స్టేటస్ సింబల్ అయిపోయింది. పుట్టడంతో ఆ పిల్లడికి ఒక నెంబర్ తీసేసి ఒక ఫోన్ రెడీ చేసేస్తున్నారు తల్లిదండ్రులు. భవిష్యత్తులో మా వాడికి వాడుకోవాలి, మా అందరి నెంబర్లు ఫ్యాన్సీగా ఉండాలి అని చెప్పి ఒక నెంబర్ రెడీ చేసి ఒక సిమ్ కార్డు పక్కన పెట్టేస్తున్నారు. వాడి కోసం ఒక ఫోన్ కూడా రెడీ చేసేస్తున్నారు. వాడికి 1వ 2వ తేదీ తరగతుల్లోకి వచ్చేసరికి ఈ ప్రైవేటు స్కూళ్ళల్లో ఏంటి, వాళ్ళు పీడిఎఫ్ ఫైల్ పంపిస్తూ ఉంటారు, లేదంటే ఆన్లైన్ క్లాసులు పెడతా ఉంటారు. కాబట్టి వీళ్ళు తల్లిదండ్రులు ఫోన్ డిస్టర్బ్ అని చెప్పి వాడి కోసం ఒక ఫోన్ కేటాయిస్తున్నారు. వాడేం చేస్తున్నాడు, ఆ ఆన్లైన్ క్లాస్ అయిపోయిన తర్వాత అందులో గేమ్స్ చూడడం, లేదంటే ఈ రీల్స్కి అలవాటు పడడం. ఇప్పుడు పిల్లలు కూడా రీల్స్ చేసేస్తున్నారు. వాళ్ళని వాళ్ళు చూసుకోవడం అనేది ఒక వింత, ఒక కొత్త ప్రపంచంలో ఉంటుంది. దాంతో ఏదో రకంగా ఫోన్కి ఎడిక్ట్ అయిపోతున్నారు. ఫైనల్గా ఏం జరుగుతుందంటే అది వాళ్ళ ఆరోగ్యాల మీద ప్రభావితం చూపిస్తోంది. ఈ బీపీ రావడం అంటే మామూలు విషయం కాదు. అధిక రక్తపోటు మనకి మామూలుగా జరగాల్సిన రక్త ప్రసరణ కంటే ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ రక్తపోటు బీపీ అనేది వస్తే రకరకాల అనారోగ్యాలకు కారణం అవుతుంది. జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరికలు మాత్రమే ఈ శాస్త్రవేత్తలు చేయగలరు. లేదు మేము ఇలాగే ఉంటామంటే కర్మ.